ప్రభునందు ప్రియమైన దేవుని వర్లారా, క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మీ ముందుకి నేడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి ఒక విషయం, Bible Open University India International అధినేత పిడి సుందరరావు గారి గురించి, లాజరస్ ప్రసన్నబాబు గారి గురించి, అలాగే డిప్యూటీ డైరెక్టర్స్, ప్రిన్సిపల్స్, అలాగే కొంతమందిని గురించి చాలా చిన్నగా మాట్లాడుతూ అసభ్యకరమైనటువంటి పదాలు వాడుతూ ఒక క్రైస్తవుడు మాట్లాడవలసినటువంటి మాటలు మాట్లాడకుండా ఒక సహోదరుడి పైన, ఒక పెద్దవాళ్ళ పైన మాట్లాడుతున్నటువంటి చిన్నవారు, చిన్నవారంటే వయసులో చిన్నవారు, ప్రతి ఒక్కరూ సంఘ సేవకులు అవ్వచ్చు, బోధకులు అవ్వచ్చు, అలాగే సంఘాలు లేనటువంటి వాళ్ళు, సరైనటువంటి సాక్ష్యము కూడా లేనటువంటి వాళ్ళు. బాగా వినండి, తమ జీవితాల్లో సరైనటువంటి సేవలో కానీ, పరిచర్యలో కానీ, సంస్థలలో కానీ, సంఘములో కానీ సాక్ష్యము లేనివారు కూడా మాట్లాడడం చాలా బాధ అనిపించి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఒకవేళ దీనిని బట్టి నన్ను మరొకలాగా కామెంట్లు పెట్టొచ్చు, లేకపోతే ఆయనకి విధేయుడిని అయిపోయానేమో అని పెట్టొచ్చు. మరి నేను ఒక్కడిని విధేయుడిని అయిపోయానా అని అంటే, నేను అన్యజనుల నుంచి వచ్చినటువంటి నేను, ఏమీ తెలియనటువంటి దేవుని గురించి ఏమీ తెలియనటువంటి నేను ఈరోజు నా పరిధిలో నేను సేవ చేస్తున్నాను అంటే నా తండ్రి కృప, నా ప్రభు నాకిచ్చినటువంటి వరం, నా ప్రభు నాకిచ్చినటువంటి వరం. అందుకే నేను ఈరోజు మీ ఎదుట మాట్లాడగలుగుతున్నాను. ప్రియులరా, మరి ఈరోజు నాకు ఈ జ్ఞానం, ఈ యొక్క పరిచర్య ఇలా ఉన్నదని నేర్పించడానికి రెండు వేల ఆరులో పిడి సుందరరావు గారు నాకు పరిచయం చేశారు కొంతమంది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఆయన వెంబడించినటువంటి నేను ఆయన బోధను విన్నాను, బోధించేటువంటి విధానాన్ని విన్నాను. ఆయన బోధలో ఉన్నటువంటి విషయాలను నేను బైబిల్లో చూసుకున్నాను. ఎప్పుడైనా ఒక మాట చెబుతూ ఉంటాడు ఆయన, మీరు బైబిల్లో చూడండి, బైబిల్ నేర్చుకోండి, బైబిల్ బాగా చదవండి, లేఖనాల పరిశోధన తరగతులు అని తరగతులు పెట్టి, లేఖనాల పరిశోధన తరగతులు అని, సెమినార్స్ అని, మీటింగ్స్ అని ఇన్ని పెట్టి ఆయన క్రీస్తుని గురించే బోధించాడు. ఆయన ఈరోజు ఆయన క్రీస్తు వారిని చిన్నగా చేసేస్తున్నాడు, ఆయన అవమానపరిచేస్తున్నాడు, ఆయన నిత్యత్వాన్ని తగ్గిస్తున్నాడు, దైవత్వాన్ని తగ్గిస్తున్నాడు అని మీరు అంటున్నారే, మరి ఆయన క్రీస్తును గురించినటువంటి ఆ క్రీస్తు ప్రేమను పంచేటువంటి దానిలో ఎంత చక్కగా ఆయన బోధించినటువంటి బోధన విధానం, ఆ క్రీస్తుని గురించి మనలాంటి రక్తమాంసములు కలగవాడే ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని చెబుతూ, మనలాంటి రక్తమాంసములు గలవాడే తను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి ఆ క్రీస్తుని ఎంతవరకు ఆయన ప్రకటించాడు అంటే మత ఛాందసవాదుల గుండెలలో నిద్ర లేకుండా చేశాడు. యేసుక్రీస్తు వారి శిలువ మీద చనిపోలేదు అని ప్రపంచ నలుమూలలకు తిరుగుతూ ఎవరు నిరూపిస్తారు అని, ఆయన శిలువ మీద చనిపోలేదు, ఆయన సజీవుడుగా ఉన్నాడని చెప్పినటువంటి అహ్మద్ దేదాన్ని ఎదుర్కొన్నటువంటి అప్పుడు ఆయన క్రీస్తుని గురించి ఒక మత ఛాందసవాదుల దగ్గర మాట్లాడుతున్నప్పుడు, ఒక హేతువాదుల దగ్గర మాట్లాడుతున్నప్పుడు, మరి మీరు అందరూ మాట్లాడేటువంటి మీరు ఆయనని అభినందించలేదే, ఆయన క్రీస్తు గురించి పోరాడుతున్నాడని చెప్పలేదే. కొద్దిమంది మాత్రం ఉన్నారు. ఈరోజు మాటలు సోషల్ మీడియాలో మాట్లాడేటువంటి వాళ్ళు అవి జ్ఞాపకం లేవా? ఈ మాటలే జ్ఞాపకం ఉన్నాయా? ఆయన ఎక్కడయ్యా క్రీస్తుని తక్కువ చేశాడు? ఆయన ఎక్కడా నాకు తెలుస్తుంది ఎక్కడ తక్కువ, ఉన్నతంగానే చూపించాడు ఆయన, గొప్పగానే చూపించాడు క్రీస్తుని. క్రీస్తుని ఎంత గొప్పగా చూపించాడు అంటే ఈరోజు మీ నోటితో మీరు చెప్పి ఒప్పుకుంటున్నారు, ఈరోజు మీ నోటితో మీరు ఒప్పుకుంటున్నారు, మీ నోటితో మీరు ప్రకటన చేస్తున్నారు. ఈరోజు బౌ అని మాట్లాడుతున్నారే, ఎంతోమంది బౌలున్నారంటున్నారే. ఈరోజు ఈ కేక ఎక్కడికి వెళ్ళిందో మీరే చెప్తున్నారు కదా. ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లోనికి వెళ్ళింది. ఇక విదేశాల్లోనూ కూడా వెళ్ళింది. విదేశాల్లో కూడా సుందరరావు గారు నేర్పించిన, ఆయన క్రీస్తుని ప్రకటించిన, ఆ క్రీస్తు మాటను బట్టి విశ్వసించినటువంటి నాలాంటి వేలాది మంది వేలాది మంది వేలాది మంది మన రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మీ నోటితో చెప్పినట్టు ప్రక్క రాష్ట్రాల్లో ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు. వీళ్ళందరూ వెంబడించినటువంటి వీళ్ళందరూ సుందరరావు గారిని వెంబడించలేదండి. బాగా మీరు వినాలి. చాలామంది అంటారు మీరు సుందరరావు గారి శిష్యులు, మీది బీఓయుఐ అని చెబుతుంటారు. కానీ సుందరరావు గారు ఏమని నేర్పించాడు తెలుసా? మనమంతా క్రీస్తు శిష్యులు. చాలామంది అంటారు పీడి సుందరరావు గారి శిష్యు మా శిష్యులు అంటారు. అలా అనిపించుకోకండి, మీరు అలా అనిపించుకోకండి, మీరు అలా పిలిపించుకోకండి. మనమంతా క్రీస్తుకు శిష్యులం, నిత్య జీవానికి వారసులం అని చెప్తాడు ఆయన.
మతం మార్పిడి చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు, వస్త్రాలు ఇస్తున్నారు, అవసరాలు తీరుస్తున్నారు, వారు క్రైస్తవులకు తీసుకువెళ్ళిపోతున్నారు అని మాట్లాడుతుంటే మరి పీడి సుందరరావు గారు బోధలు ఎప్పుడైనా ఎలా విన్నారు? ఈ లోక సంబంధించినటువంటి బోధలు కాదే, ఈ లోక సంబంధించినటువంటి విషయాలు కాదే. క్రీస్తు పడిన కష్టాన్ని చెప్పాడు ఆయన, క్రీస్తు నిత్య జీవాన్ని గురించి చెప్పాడు ఆయన, క్రీస్తు ఇవ్వబడేటువంటి పరలోకం గురించి చెప్పాడు ఆయన, పరలోకానికి మనం వెళ్ళాలి అనేటువంటి ప్రకటన చేయమని చెప్పాడు ఆయన. అలాంటి బోధలు చేసినటువంటి ఆయన తప్పుడు బోధకుడా, అబద్ధకుడా, సాతాను అనుచరుడా, మరొకట మరొకట ఏంటన్నా మీరు మాట్లాడుతున్నారు ప్రియులారా? అది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఆయన గురించి ఆయన బోధలు మీరు వినండి. ఇప్పుడు ఒకవేళ ఆయన బోధలో కొన్ని మొక్కలు తీసుకోవడం కాదు, ఆయన ప్రసంగించేటువంటి ప్రసంగాలు కొన్ని కొన్ని మొక్కలు తీసుకోవడం కాదు, ఆయన ప్రసంగించినటువంటి ప్రసంగాలంతా వినండి. క్రీస్తుని ఎంత గొప్పగా చేశాడు, ఆ క్రీస్తుని గొప్పగా చేశాడు గనుకని ఈరోజు క్రైస్తవులైనటువంటి వాళ్ళు తమ ధనాన్ని తమ ధనాన్ని తన కష్టాన్ని వెచ్చించుకుని ఈరోజు సువార్త ప్రకటిస్తున్నారు అంటే, నాలాంటి వాళ్ళందరూ ఆయన వెంబడించేటువంటి వాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారంటే కేవలం వాక్యమును బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి, క్రీస్తు నిత్యత్వాన్ని బట్టి, క్రీస్తు దైవత్వాన్ని బట్టి, క్రీస్తు ఇచ్చేటువంటి నిత్య రాజ్యమును బట్టి ఆయన సంఘములో చేర్చబడ్డాం. ఆయన మాట, క్రీస్తు మాటను బట్టి, సుందరరావు గారి మాటను బట్టి కాదు, మేము వెంబడించేది సుందరరావు గారిని బట్టి కాదు. మరి అనేక మంది, చాలామంది స్కాలర్స్ అనేటువంటి వాళ్ళు, చాలామంది మేధావులు అనేటువంటి వాళ్ళు వారు గ్రంథాలు వ్రాశారు. ఈ పిడి సుందరరావు కన్నా ముందు గ్రంథాలు వ్రాశారు, చాలా చెప్పారు అంటున్నారు. మరి నేనున్నాను ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి ఆయన వెంబడించాను. మరి ఎక్కడ ఎక్కడ నేను చూడలేదు. అలా వెంబడించినటువంటి సంస్థలు ఎక్కడ చూడలేదు. ఒక్కొక్క డెనామినేషన్ ఒక్కొక్క డెనామినేషన్ ఎలా వచ్చాయి, ఎలా వచ్చాయి ఈ డినామినేషన్స్ అన్నీ ఎలా వచ్చాయి ఏమండి, ఎలా వచ్చాయి ఇవన్నీ, ఈ సంస్థలన్నీ ఎలా వచ్చాయి ప్రియులారా? వాక్యమును బట్టి కట్టబడినట్టుగా ఉన్నాయా? ఈరోజు సుందరరావు గారు క్రీస్తు మాటను బట్టి, వాక్యమును బట్టే ఈరోజు విస్తరణ జరిగింది. మీ నోటితో మీరే చెబుతున్నారు. ఎంతమంది ఆయనను ఆత్మీయ తండ్రిని ఎందుకు పిలుస్తారో చెప్పమంటారా? ఆత్మీయ తండ్రికి ఎందుకు గౌరవిస్తారో తెలుసా? మీరైతే తెలియక ఆయన బూట్లు నాగుతారు, ఆయన మాట వేదంగా తీసుకుంటారు, ఆయన ఏది చెబితే చేస్తారు అంటున్నారే. ఆయన చూపించిన ప్రేమండి, క్రీస్తు ప్రేమను చూపించాడు ఆయన, క్రీస్తు వాక్యాన్ని నేర్పించాడు ఆయన. ఏ సంస్థ నేర్పించింది చెప్పండి? ఏ సంస్థ నాయన మీరు పరిశుద్ధుడిగా బ్రతకండి, మీరు పని చేయండి, మీరు జాగ్రత్తగా మీరు బ్రతకండి, వాక్యాన్ని చదవండి, లేఖనాల పరిశోధన తరగతి పెట్టండి, మీరు సువార్త ప్రకటించండి, ఎవరు నేర్పించారు చెప్పండి? ఏ సంస్థ నేర్పించింది చెప్పండి? ఈరోజు ఎందుకంటే ఆయన మీద అంత అక్కసు వెళ్ళబోస్తున్నారు? ఒకటి చెబుతున్నాను పిల్లలారా, ఈరోజు సుందర్రావు గారైనా, ప్రసన్న బాబు గారైనా, నా వరకు నేను అయినా, సంస్థలు ఎన్నున్నా, సంఘాలు ఎన్నున్నా, సేవకులు ఎంతమంది ఉన్నా, వారి యొక్క మూలాలు వారి యొక్క మూలాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ, ఆ భేదాలన్నిటినీ ప్రక్కన పెట్టుకొని, వారి సిద్ధాంతాలన్నిటిని ప్రక్కన పెట్టుకొని మనము చేయవలసింది ఒకటి ఉంది. ఏంటి అంటే క్రీస్తుని మనం ప్రకటించాలి. క్రీస్తుని మనము ప్రకటించాలి. యేసుక్రీస్తు వారిని మనం ప్రకటించి నిత్య జీవానికి అనేక మందిని నడిపించాలి. ఈ కార్యక్రమంలో ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఉండి నేనైతే రెండు వేల పదిహేను నుండి సేవకుల సమక్షంలో ప్రతి సభను జరిపిస్తూ, ప్రతి సంఘాన్ని పిలుస్తూ, ప్రతి సేవకుణ్ణి నేను పిలుస్తూ, ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న సంఘాలన్నింటినీ, సేవకులందరినీ కలుపుకుని క్రీస్తుని నేను ప్రకటిస్తున్నాను. ఒకవేళ తప్పు అనుకుంటే నా పరిసర ప్రాంతాల్లో ఉన్న సేవకులను అడగండి, సంఘాలను అడగండి, మీరు తెలుసుకోండి. అదే మాట నేను సుందర్రావు గారి దగ్గర నుంచి, ప్రసన్న బాబు గారి దగ్గర నుంచి, డిప్యూటీ డైరెక్టర్ దగ్గర నుంచి అందరికీ చెప్పుతూ ఇలా మనం చేసుకుంటూ వెళ్ళాలన్నప్పుడు వాళ్ళు కూడా అదే పందాలు ఉన్నారు, వారు కూడా అదే కార్యక్రమంలో ఉన్నారు. ఇలా సేవకుల మధ్య ఒక మంచి వాతావరణంగా మనం కలిసేటువంటి తరుణంలో ఈరోజు ఎందుకో క్రీస్తుని తక్కువ చేసేస్తున్నారు అనేటువంటి నింద వేసి ఈ ఐక్యతను పాడు చేయాలనేటువంటి పని కొద్ది మంది పెట్టుకున్నారు. కొద్ది మంది మాత్రమే. ఆ కొద్ది మందిని నేను ప్రేమతో కోరుకుంటున్నాను, ప్రేమతో వేడుకుంటున్నాను. మంచి పద్ధతి కాదు. సిద్ధాంతపరమైనటువంటి వాటిని పక్కన పెట్టండి. ఇప్పుడు చేయవలసినటువంటి కార్యము చేయండి. ఎందుకంటే మత ఛాందసవాదుల ఎదుట మనము పడేటువంటి పాట్లు, ఈరోజు సువార్త ప్రకటించటం ఎంత కష్టమైపోయిందో. ఒక చర్చి కట్టాలి అన్నా, సభ పెట్టాలి అన్నా, కార్యాలు చెయ్యాలి అన్నా పర్మిషన్లు రావటం లేదు, పరిస్థితులు అనుకూలించటం లేదు. ఇలాంటి తరుణంలో ఇలాంటి తరుణంలో ఒక సంస్థను టార్గెట్ పెట్టుకొని ఒక అబద్ధాన్ని మీరు చెబుతూ క్రీస్తుని చిన్నగా చేశారు, చిన్నగా చేస్తున్నారు అని చెబుతూ మరి ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించండి. మరి ఎంత కష్టం, ఇన్ని సంవత్సరాలు పడినటువంటి దానిలో క్రీస్తుని అంత గొప్పగా చేసినటువంటి ఆయనను వెంబడించేటువంటి వారిని చిన్నగా మాట్లాడుతున్నారు, ఆయన చిన్నగా మాట్లాడుతున్నారు. మరి ఇంతకుముందు కష్టపడినటువంటి వాళ్ళు, ఇంతకుముందు చేసినటువంటి వాళ్ళు ఎంతమందిని ఇలా తయారు చేశారో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి.
కనుక ప్రియులారా, ఇది మీకు ప్రేమతో నేను విన్నవించుకుంటున్నాను. ఇక దీన్ని తగ్గించండి. క్రీస్తుని ప్రకటించేటువంటి పనిలో ముందుకు రండి ఐక్యతతో. ఎవరైనా మీరైనా ఈరోజు సుందరరావు క్రీస్తుని తక్కువ చేసేస్తున్నాడండి అని అనుకున్న మీరు క్రీస్తునే ప్రకటిస్తున్నారు కదా. మేము కూడా క్రీస్తునే ప్రకటిస్తున్నాం, మరొకరు ఎవరిని మేము ప్రకటించట్లేదు. దేవుని ఉన్నతంగా చూపించాలనుకుంటున్నాం, క్రీస్తు త్యాగాన్ని గొప్పగా చూపించాలనుకుంటున్నాం, క్రీస్తు నిత్యత్వాన్ని ప్రకటించాలనుకుంటున్నాం. మేము కూడా నిత్య జీవాన్ని పొందాలి అనుకునేటువంటి తపనతో మేము బ్రతుకుతున్నాం. అదే ప్రకటన మేము చేస్తున్నాం. కనుక మనమందరము కలిసి క్రీస్తుని ప్రకటిద్దాం. ఒకవేళ మీకు ఏదైనా అభ్యంతరములు ఉంటే వాటిని సరిచేసుకునేటువంటి కార్యక్రమంలో మీరు ఉండాలే కానీ వ్యంగ్యంగా మీరు మాట్లాడకండి, తక్కువగా మాట్లాడకండి, వయసును కించపరిచేటువంటి మాటలు మాట్లాడకండి, శరీర స్వభావం బట్టినటువంటి మాటలు మాట్లాడకండి. ప్రేమతో మిమ్మల్ని కోరుతున్నాను. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనమంతా ఒక్కటిగా ఆ క్రీస్తుని మనం ప్రకటించేటువంటి పనిలో ముందుండేటువంటి వారుగా, దాని కొరకు పరుగు పెట్టేటువంటి వారుగా మీరందరూ ఉండాలి అని, మనమందరం ఉండాలి అని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. కనుక ఒకవేళ అపార్థం చేసుకుంటే మీరు మమ్మల్ని క్షమించండి. ఒకవేళ నేను మాట్లాడేటువంటి మాటలు ఏదైనా తప్పు ఉంటే నన్ను దయతో క్షమించమని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. God bless you. Thank you.